osmania university అనే పదం Telangana పదానికి ప్రత్యామ్నాయ పదం. Telangana అన్న osmania university అన్న ఈ రెండు అవిభక్త కవపిల్లలు లాంటివి. ఈ మాట నేను చాలా అథారిటీతో మాట్లాడుతున్నా. పంతొమ్మిది వందల పదిహేడులో ప్రారంభించబడ్డ osmania university ఏ నిజాం సర్కార్ ఈ ఉస్మానియా యూనివర్సిటీని ప్రారంభించిండో పంతొమ్మిది వందల ముప్పై ఐదు వచ్చే సమయానికి నిజాం నవాబును పొగుడుతూ పాడడం కాదు, osmania university గడ్డ మీద నుంచి దేశ స్వతంత్రం కోసం పాడుతున్న వందే మాతరాన్ని పాడి వినిపించిన పివి నరసింహారావు గారి ఈ గడ్డ మీద నుంచే, ఈ osmania university నుంచే ధిక్కార స్వరాన్ని వినిపించిండు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది సాయుధ రైతాంగ పోరాటానికి తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న ఎర్రజెండా మోసినోళ్ళు ఎందరో మంది ఆనాడు ఉద్యమ బాట పట్టినప్పుడు కూడా ఈ osmania university అండగా నిలబడి ఆనాటి పోరాటాల మీద ఈ గడ్డ మీద చర్చ జరిగింది.